ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం.
బిడ్డల కోసం అందరూ ప్రార్థన చేయాలి.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభా, మీ స్తోత్రాలు. అన్న మాధవరావు అన్నను, లూదియమ్మక్కను మీరు ప్రేమించి నాయనా, ఇదిగో ప్రభు, వాళ్ళకు వివాహమైనటువంటిదను నాయన 25 సంవత్సరంలోనికి మీరు క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాద దీవెనకరంగా జరిగించిన స్తోత్రాలు చెల్లిస్తున్నాము.
అవునయ్యా.
ఆ సందర్భంగా వారి ఇంట్లో నా ప్రభా ఈ ప్రార్థనా కూటాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో కేక్ తీసుకొచ్చి కటింగ్ చేస్తున్న నడుపుతూ కాపాడి నడుపుతూ జరిగించండి. ఆ దంపతులను మీరు దీవించండి, వారి బిడ్డలు దీవించండి.
సంతోషంతో, ఆరోగ్యంతో,
ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటకు సహాయం చేయండి.
సహాయం చేయండి.
ఆ కుటుంబానికి మెండైన దీవెన దయచేయి.
దయచేయండి.
యేసు నామములో ప్రార్థించి ఈ కేక్ కటింగ్ చేస్తున్నాము తండ్రి. ఆమేన్.
హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా. అక్క వందనాలు అక్క, అందరూ చెప్పండి అక్క ఒకసారి. అందరూ వింటున్నారు, వందనాలు చెప్పండి అందరికి.
అందరికి వందనాలు. Thank you so much.
మీరు కూడా చెప్పండి, హ్యాపీ మ్యారేజ్ డే చెప్పండి.
హ్యాపీ మ్యారేజ్ డే అక్క గారు, అన్నగారు.
Thank you brother, thank you sister, అందరికి thank you so much.
చాలా సంతోషం అక్క. లేదు అక్క, ఇక్కడ లైవ్ పెట్టలేదు అక్క. అసలు ఇప్పుడు దాకా మొత్తం కరెంట్ ఆఫ్ చేసేసి అంతా దెబ్బ అక్క, కూర్చోలేక ప్రజలు.
ఇప్పుడు కూడా పడుతున్నాయి.
అక్క, thanks అక్క. వెలిగించాయా? అందరూ చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఆని బాకు, ఆని బాకు.
ఓయ్. హ్యాపీ మ్యారేజ్ డే అన్నగారు, మాధవరావు అన్నగారు, లూదియమ్మ అక్క గారు. దేవుడు మిమ్మల్ని దీవించి మీ జీవితాంతం సంతోషంతో, సమాధానంతో, ఆరోగ్యంతో దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ బిడ్డలు దేవుడు దీవించును గాక. వారి చదువుల్లో, జాబుల విషయాల్లో ప్రభు సహాయం చేయును గాక. అన్న చేసే ప్రతి పని బాటలో తోడుగా ఉండి ప్రభు అన్ని విషయాల్లో కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి మనమే కట్ చేయాలి, తప్పదు. కట్ చేయ, వాళ్ళ బదులుగా పెద్ద ఆయన కట్ చేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. Okay, okay, okay. అయ్యా, ఒకసారి అందరికి తీరాయన ప్రజలందరికీ అది తిప్పు ఒకసారి. తర్వాత లైట్లు ఆఫ్ చేయాలి, ఇక లాభం లేదు. స్టార్ట్ అయిపోయింది ఇప్పటికే. అందరు చెప్పండి, హ్యాపీ మ్యారేజ్ డే చెప్పండి అందరూ వీడియోలో. వాళ్ళు చెప్పే వాళ్ళ వైపు తిప్పయ్యా అందరు.
చెప్పండి.
హల్లెలూయా. ఓకే అక్క, thank you, God bless you.